చేసి చేయడం అనేది అది ఇంకా పెద్ద తప్పు. అది ఇప్పుడు యువతరానికి చూపిస్తానంటున్నారు, దారి దారి చూపించిన మనిషి పాత వాళ్ళు ఇంకా ఎందుకంటే ఇంకా అవన్నీ అయిపోయినాయి.
అంటే పాత వాళ్ళు అంటే ఎలాంటి వాళ్ళు ఉన్నారు?
అంటే సిక్స్టీ ఇయర్ దాటిపోయి వాళ్ళు రిటైర్ అయిపోయిన వాళ్ళకి మళ్ళీ కమిషనర్ గారు ఎందుకు మళ్ళీ పంపిస్తున్నారు అంటే యూత్ దగ్గర సత్తా లేదా, వాళ్ళు చేయలేరా?
వాళ్ళ కాంట్రాక్ట్ బేస్ మీద లేకపోతే ఈవో?
కాంట్రాక్ట్ బేసిస్గా యూఓ దగ్గర నుంచి ఆర్డర్, కమిషనర్ దగ్గర నుంచి ఆర్డర్ తీసుకొస్తున్నారు, యూఓ ఇతను తీసుకుని మెయింటైన్ చేస్తున్నారు. అది చాలా తప్పండి. ఎందుకంటే రేపు భావితరానికి దారి చూపించడం మానేసి అదే ఎయిటీ అయితే ఎనభై వాళ్ళు కూడా ఇక్కడ చేయడం తప్పు. అది చేయడం వల్ల ఏంటవుతుందంటే అవినీతి బాగా పెరిగిపోతుంది. వాళ్ళకి అవినీతి చేయడం ఎలాగానో తెలుసు, అది తీసుకురావడం గురించి వీళ్ళందరినీ పెట్టుకుంటున్నారు అనమాట. అది ప్రాబ్లం. అది కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి కమిషనర్ గారు ఇలాంటి ఆర్డర్లు ఏమి ఇవ్వకుండా భావితరానికి ఇచ్చేలా ఉండాలి. కాంట్రాక్ట్ బేసిక్ చేసే వాళ్ళని అందరినీ మొత్తం అందరినీ మీద కూడా ఇచ్చాము, అందరినీ చూసుకోవాలి.
చెప్పండి మీరు ఎట్లా?
నా పేరు అల్లం రామకృష్ణ అండి. ఇక్కడ వరలక్ష్మి వ్రతాలు గొప్పగా జరుగుతుంటాయండి. శ్రావణ మాసం శ్రావణ మాసం నాలుగో వారం. దానికి ప్రతి కుంకుమ దగ్గర నుంచి కొబ్బరికాయ వరకు అందరూ డొనేషన్ ఇస్తూ ఉంటారు. కానీ దానికి కూడా ఈయన ఈవో గారు బిల్లు వేసుకుంటున్నారండి. ప్రతి సంవత్సరం జరిగేది కూడా ఇదేనండి. చీరలతో సహా అన్నిటితో సహా అన్ని డొనేషన్ అండి. అన్ని ఇచ్చి సుబ్బారెడ్డి గారు ఏమో వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెడుతుంటారండి. అది కూడా ఆయన బిల్లు వేసుకుంటున్నాడు. ఈ ఈ పదకొండు షాపులు కూడా షాపుకి రెండు వందల రూపాయలు రెండు వందల కొబ్బరికాయలు ఇస్తుంటారు. అది కూడా ఈయన బిల్లు పెట్టేసుకుంటున్నాడండి. మొత్తం ఈయనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంటి ఎలిమెంట్స్లు వస్తాయండి. కానీ ఇంటి ఇంటి అద్దె తీసుకోకుండా నాలుగు రూములు ఆడుకుంటున్నారండి దేవస్థానం కాలేజీలోని. ఒకటి రోజుకి పన్నెండు వందలు ఏసీ రూములు ఆడుకుంటున్నాడు. రెండు రూములు ఈయనకి, రెండు రూములు ఈయన కావాల్సిన వాళ్ళు ఎవరైనా వచ్చినా వాళ్ళకి ఇవ్వడానికి కూడా నాలుగు రూములు ఆడుకుంటున్నాడు అండి. ఇక్కడ చెత్త గోదావరి అభివృద్ధి పేరు చెప్ప చాలా నిధులు దుర్వినియోగం అండి. దీ దీ అన్నదానానికి ప్రసాదాలు కూడా అవినీతి జరుగుతుందండి. దీని మీద మనం ఆర్జేసీ సుబ్బారావు గారికి లిఖితపూర్వకంగా మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. దాని మీద ప్రజెంట్ నిన్న నుంచి విచారణ జరుగుతుంది. ఈ విచారణ పారదర్శకంగా చేసి ఆయన ఈ విచారణ పారదర్శకంగా చేసి సొమ్ము రికవరీ చేసి దేవస్థానం ఆస్తులు కాపాడవలసిందిగా కోరుతున్నాను.
చెప్పండి, మీరు దుకాణాలు ఇక్కడ నిర్వహించుకుంటున్న పరిస్థితి ఉంది, ఏంటి సమస్య ఏంటి మీకు?
మాకైతే మేము ఇక్కడ ఖాళీగా బడ్డీలు పెట్టుకునేవారండి. ఆ తర్వాత తోట త్రిమూర్తులు గారు ఇదంతా నిర్ణయించి ఇలా కాదని చెప్పేసి పది షాపులు చేయించారండి. ఆయన పది షాపులు చేయిస్తే పది షాపులు నాలుగు వేల రూపాయలు అద్దె చేశారండి. అలాగే కట్టండి సరిపోద్ది వాళ్ళకి అన్నారండి. దాన్ని నాలుగు వేల పోయి ఆరు వేలు చేశారండి. ఆరు వేల పోయి తొమ్మిది వేలు చేశారండి దగ్గరికి. అంటే నూట యాభై రూపాయలు తక్కువ ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు చేశారండి. చేసి ఇప్పుడు కడతారా సత్తారా అన్నట్టుగా మాట్లాడి ఐదు వేల రూపాయలు కమిషన్ తీసి మా దగ్గర పై వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి లంచం తీసుకున్నారండి. దానికి సమాధానం మేము అడిగామని చెప్పేసి మా మీద వాళ్ళు ఎంక్వైరీ చేసి ఏదో ఇబ్బంది పడిపోయారండి. మామూలు సుభాష్ గారు ఎదురుకుండానే చెప్పాం, ఇందులో దాపరికం ఏం లేదు. ఇప్పుడు ఐదు వేలు ఇస్తే పైన వాళ్ళు తీసి మీకు మూడు సంవత్సరాలు రాయించడం మీకు ఇబ్బంది ఉండదన్నారు. మాకు చదువు లేదు, సంతకం కింద పెట్టమన్నారు. కింద పెట్టాం, పైన రాసుకున్నారో ఏం రాసుకున్నారో ఎలా చేసుకున్నారో తెలియదు. మమ్మల్ని ముందు కడతారా సత్తారా అని అడుగుతున్నారు వాళ్ళు. కడతారా అంటే మా దగ్గర ఓపిక లేదు. మూడు నెలలు గుడి కట్టేశారు కరోనాలో, మూడు నెలలు. ఈ మూడు నెలలు ఆ మూడు నెలలు సంబంధం లేదు. ముందు అద్దె కడతారా సత్తారా అని అడుగుతున్నారు. వీళ్ళందరూ సంతకాలు పెట్టించండి అని చెప్పి సుభాష్ గారు మేము రైడ్ చేస్తామని చెప్పారు. సుభాష్ గారు అనగా మన ఎవరో శ్రీరామత్ గారు అబ్బాయి ఎవరు గణేష్ గారు కనుక, ముప్పరిపల్లి గణేష్ గారు కనుక ఈ వాళ్ళ శుభ్రంగా వాళ్ళందరూ చెప్పారండి. చెప్పే సంతకాలు కొంతమంది పెట్టారు, కొంతమంది పెట్టలేదు. సంతకాలు పెట్టినా పెట్టకపోయినా జరిగేది ఏంటంటే చాలా ఇబ్బందిగా చేస్తున్నారు వీళ్ళు. దాన్ని కాస్త దృష్టిలో పెట్టుకుని మేము ఏంటి వరలక్ష్మి పూజ ఉందంటే రెండు వందల కొబ్బరికాయలు ఇచ్చుకుంటారండి. దేవుడికి ఇస్తున్నాం కదా అని చెప్పేసి ఎది ఇస్తున్నాం. దంపతమ్మాలు ఉన్నాయంటే వంద మండాలు ఇచ్చుకుంటారు, అది దేవుడికే కదా అంటాం. ఏంటంటే దేవుడికే కదా అని ఇస్తున్నాం. బిల్లులు వాళ్ళు పెట్టుకుంటున్నారు, దేవుడిది కదా అని మేము ఇస్తున్నాం. ఇలాగ మమ్మల్ని ఇలా చిందించేసి ఇలాగ డబ్బులు ఇచ్చేసి అంటే ఇలాగ అద్దెలు ఇచ్చేయమంటే ఏమి ఇస్తాం? ఇవ్వలేదండి మేము అద్దెలు. ఏమండి కాదు కూడదని అదే లోకం తిరుగుతుంటే నేను ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు చిల్లర నేను కట్టానండి. ఉన్న వాళ్ళు అసలు కట్టలేదండి. చాలా ఇబ్బంది చేస్తున్నారండి.
చెప్పండి, ఇక్కడ జరుగుతున్న అవినీతి అక్రమాల మీద అందరూ ధ్వజమెత్తున్న పరిస్థితి ఉంది. ఏంటి మీ దగ్గర ఉన్న సమాచారం?
నా పేరు నా పేరు వెచ్చ భీమశంకర ద్రాక్షారామం. అది ఇక్కడ దేవాలయంలో ఉండి మాయమైపోయింది, ఎత్తుకుపోయారు. ఆ ఉండి గురించి ఏళ్ళ వరకు దానికి సమాధానం లేదు. తర్వాత లోపల విగ్రహాలు విగ్రహాలకున్న వస్తువులు కొన్ని మాయమైపోయినాయి. ఆ వస్తువులకి సమాధానం లేదు. పోయిన వస్తువులు వంద గ్రాములు అయితే పది గ్రాములు ఐదు గ్రాములు పెట్టి సరిపెట్టారు. అవి ఇప్పటి వరకు తేలలేదు. నామం ఒకటి ఉందండి, భీమేశ్వరస్వామికి నామం. ఆ నామం కూడా ఒక వ్యక్తి ఇచ్చారు, మార్కెట్లో వ్యక్తి. ఆ ఆ నామం కూడా మాయమైపోయింది. ఇప్పుడు వరకు శ్రీచక్రం ఒకటి పెద్దది ఉండేదండి, ఓల్డ్ మాణికంబోరావు దగ్గర శ్రీచక్రం. ఆ చక్రం కూడా మాయం చేశారు. ఇప్పుడు వరకు ఆ వివరాలు చెప్పడం కానీ దాని గురించి తొక్కేస్తున్నారు.
ఇప్పుడు ఉండి ఉండి ఎప్పుడు పోయిందండి? ఎప్పుడు ఎత్తిపోయారు?
ఉండిపోయి అప్పుడే సంవత్సరం అవుతుంది, సంవత్సరం అవుతుంది. దానికి ఈ ఊళ్ళో ఒక ఆయన వెల్డింగ్ చేసి ఆయన పట్టుకెళ్ళి రిపేర్ చేయించి లోపల పెట్టారు. దాంట్లో డబ్బులన్నీ ఖాయమై మాయమైపోయినాయి. దాంట్లో డబ్బులు ఉంటాయి, ఆ డబ్బులు కూడా మాయం చేశారు. ఖాళీ ఉండి పట్టుకొచ్చి ఇచ్చారు. అదండి ఈ దేవస్థానం మీద మీరు బాగా ఎంక్వైరీ చేయించి, మేము ఇక్కడ ఆఫీసర్లందరికీ మొన్న నిన్న నిన్న కాక మొన్న వచ్చారు, చెప్పాం, అందరికీ ఇవ్వాల్సిన వివరాలన్నీ ఇచ్చాం. మీరు కూడా కొంచెం ఇది మన పవన్ కళ్యాణ్ వరకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నామండి. ఓకేనా? Thank you.
చెప్పండి, మీరు అన్ని చూస్తున్నారు కదా, ఇక్కడ జరుగుతున్న అవినీతి అక్రమాలు అంటే మీ దృష్టిలో ఉన్న నిశ్చితంగా ఇప్పుడు ఎన్ని కోట్ల రూపాయలు ఇక్కడ అవినీతి జరుగుతుంది? ఇప్పుడు విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, వారికి మీరు ప్రత్యేకించి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏమైనా ఫిర్యాదు చేయనున్నారా? అసలు ఈ దేవస్థానాన్ని గాడిలో పెట్టాలంటే ఏం చేయాలనుకుంటున్నారు? మంత్రికి సుభాష్ గారు ఆల్రెడీ వచ్చిన కానీ దీని మీద చాలా కసరత్తు మొదలుపెట్టారు, మొదటి రోజునే మొదలుపెట్టారు. దీనికి ఏం చేయాలనుకుంటున్నారు?
మొన్న నా పేరు దౌలు రామకృష్ణ అండి. మొన్న తొమ్మిదో తారీఖుని ఆర్జేసీ గారు వచ్చారండి ఎంక్వైరీకి. ఆయనకి సంబంధించి గుడికి పదకొండు అంశాల మీద ఇరవై ఐదు కంప్లైంట్లు ఇవ్వడం జరిగిందండి. కొన్ని ఇవ్వలేని కూడా తెలియజేద్దాం అనుకుంటున్నాను నేను. బంగారం సంబంధించి మెయిన్ మీటర్ ఉందండి, లాకర్లు ఎంత ఉంది, అసలు టాలీ ఎంత ఉంది ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదు. సిల్వర్ కూడా అండి. అలాగే ప్రథమాభిషేకం పేరు చెప్పి టోకెన్ తీసి పాలు అసలు పోయకూడదన్నారు, కొన్ని పాలు పోస్తున్నారు. ఇప్పుడు మామూలుగా ఐదు వందలు టోకెన్ అని కొన్ని పోస్తే రెండు వేలు ఇస్తానని ఇంకొకటి పోస్తాడు. అసలు క్లియర్గా లేదండి. అక్కడ కూడా దది నివేదన పెట్టారు, అక్కడ కూడా కొంత అక్రమం జరుగుతున్నట్టు కనపడుతుందండి. గుళ్ళో డ్రెస్ కోడ్ లేదండి మెయిన్. ఎటువంటి ఇప్పుడు ఎవరన్నా వస్తుంటే ఇతను దేవస్థానం ఎంప్లాయీ అని మనకు తెలియాలి. డ్రెస్ కోడ్ అసలు లేదు, అది కూడా తెలియజేద్దాం అనుకుంటున్నాం ఆర్జేసీ గారికి. అదొక ఇంపార్టెన్స్ అండి. ఇదండి
ఇప్పుడు మరి ఈవో ఏదైతే సత్యనారాయణ ఉన్నాడో ఇతను చేసిన అక్రమాలు అవినీతిలో ప్రధానంగా ఏమున్నాయి?
రథం అని బాగా తెలుస్తుందండి. ఎక్కువ మన గుడి తిన్నంగా ఉన్న వాళ్ళు కానీ, డోనర్స్ కానీ, మన సత్య సుబ్బారెడ్డి వాళ్ళు ఎదురుగుండా కాపాడుతున్న శిఖరానికి సంబంధించి మూడు నాలుగు లక్షలు ఆ గోపురానికి ఇవ్వడం జరిగిందండి రెడ్డి గారు. ప్రతి విషయంలోని సత్య సుబ్బారెడ్డి గారు మనకి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. కానీ అతన్ని బయటికి తీసుకురావట్లేదు. అలాంటి డోనర్లు మనం తెలియజేయట్లేదండి అలాంటి వాళ్ళు. ఇది కూడా రథం విషయమే మెయిన్ ఇంపార్టెన్స్ అండి.
ఏమండి చెప్పండి, ఇంకా మిగతా అంటే ఏంటి, ఏమున్నాయి?
ఇప్పుడు మన అక్కడ కాటేజీల దగ్గర నాలుగు కాటేజీలు వీళ్ళ దగ్గర ఉంచుకున్నాడండి. అలాగే ఇప్పుడు ఆ భూమి భూమి సమస్య గురించి మేము ఎన్నోసార్లు చెప్పామండి కొమరగిరి దాని గురించి. దాని గురించి కూడా ఇప్పుడు వరకు పట్టించుకోలేదండి. దానికి సారథిని చైతన్య కలిసి నడుము బిగించారండి. ఇది దానికి వెనకాల ఈ ఈవో సపోర్ట్ మీద చేస్తున్నారండి. అలాగే అర్చకులు వాళ్ళ ముగ్గురు కూడానండి దేవస్థానం ఆయిందే అన్న టైపులో తప్ప కుంకుమ పూజలు కానీ అభిషేకాలు కానీ చేయకూడదని చెప్పి ఆఖరిగా గోపాల్ బాబు గారు చెప్పాక ఇప్పుడు కుంకుమ పూజలు చేయడం అన్న దేవస్థానం చైర్మన్ గోపాల్ బాబు గారు చెప్పాక ఇప్పుడు కుంకుమ పూజలు చేయడం మొదలెట్టారండి. ఎవరు బ్రాహ్మణులు ఎవరిని కూడా లోపలికి వెళ్ళడానికి వీలు లేదని చెప్పి యాభై ఫ్యామిలీలని కూడా రోడ్లను పడేలాగా చేశారండి. ఈయన ఈవో గారు బట్టే వాళ్ళు ముగ్గురుని.
ఆ వేద పండితులు సంవత్సరం నుంచి జీతాలు ఇవ్వట్లేదండి వాళ్ళకి. ఇంచుమించు ఋగ్వేదం గారండి, యజుర్వేదం గారని చెప్పి ఇద్దరు వేదాలు. ఈ నెలకి వాళ్ళకి డెబ్బై వేలు ఎనభై వేలు జీతం అవుతుందండి. సంవత్సరం నుంచి వాళ్ళు లేపు తింటున్నారు తప్ప వాళ్ళకి జీతం అవ్వట్లేదండి మొత్తానికి. ఇంకో కుర్రోడు తోటపేట కుర్రోడు సంవత్సరం.